గొలుగొండపేట గ్రామంలో గల ఎంపీపీ స్కూల్ ఎస్ఐ తారకేశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మైత్రి లైబ్రరీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను చింతకాయల రాజేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో యువకులు ఈ మైత్రి లైబ్రరీ స్క్రీన్ డెవలప్మెంట్ సెంటర్ ను ఉపయోగించుకుని నిరుపేద యువతను మంచి విజయాలు సాధించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తాండవ ప్రాజెక్టు చైర్మన్ కరక సత్యనారాయణ, మండల పార్టీ అధ్యక్షులు నందపల్లి వెంకటరమణ, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈ లైబ్రరీని ఎలా డెవలప్ చేయాలని తీసుకుంటాం సార్. మీ యొక్క ప్రతి అడుగు కూడా.
ఈ లైబ్రరీకి మా వంతు కూడా సహాయ సహకారాలు మీకు అందిస్తాం. 31 పంచాయతీలు కూడా ఎక్కడ అసంఘిక కార్యక్రమాలు చేసినా మా పార్టీ వాళ్ళు కూటమిలో అవ్వచ్చు.
అలాగే మంచి చేసేటువంటి మన తారకేశ్వరరావు గారు లాంటి వాళ్ళకి మన స్థాయిలో మనం ప్రోత్సహిస్తాం. ఈ స్కూలులో పెట్టినటువంటి లైబ్రరీని ఖచ్చితంగా రన్ చేసి కనీసం సంవత్సరానికి ఒకళ్ళిద్దరు పిల్లలన్నా జరే రిక్రూట్ అయ్యేటట్టు చూసినట్లయితే సార్కి మంచి పేరు వస్తే ఎక్కడికి వెళ్ళైనా అని చెప్తున్నాను. నేను గొలుగుంటపేటలో ఓ లైబ్రరీ లాంటి పెట్టాను, దాన్ని ఉపయోగించుకొని పిల్లలు. అలాగే స్పోర్ట్స్ సర్టిఫికేట్లు కూడా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఎంబీబీఎస్ కానీ, ఎంబీఏ కానీ, ఇంజనీరింగ్ కానీ రిజర్వేషన్స్ ఉంటాయి. అలాగే ఎన్సీసీలోకి వెళ్తే ఎన్సీసీ సర్టిఫికేట్లు ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా సాధారణంగా ప్రజలకి, యూత్కి వస్తూ మంచి. అది నేను లైబ్రరీ ఇక్కడ ఎవరు నిర్వహిస్తారు?